నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
అత్తగారి కథల్లో అత్తగారు-పనివాళ్ళు అనే అంకానికి స్వాగతం. ఆ రోజు ద్వాదశి అయినందువల్ల మా అత్తగారి భోజనం త్వరగానే అయ్యింది. ఆమె భోంచేస్తూనే వంటవాడు తిరువెంగళాచారి కూడా భోంచేశాడు. వంటింటి వెనక ఉన్న వరండాలో భోజనానికి కూర్చున్నాడు పని పిల్లవాడు గుండుమణి. వీధిలో ఎవర్ సిల్వర్ పాత్రల వాడి కేక విని గూర్ఖావాడి చేత వాణ్ణి పిలిపించారు. వాడి బుట్టలో ఉన్న పాత్రలన్నీ ఒక్కొక్కటే తీసి పక్కన పెట్టుకున్నారు. ఇది చారుకి, ఇది పులుసుకి, ఇది పప్పుకి, ఇది పాయసానికి అంటూ. చివరికి గోరంత జరీ కూడా లేని ఎలకలు కొట్టిన ఆమె పాత చీర ఒకటి, నావి రెండు మూడు పాత జాకెట్లు తెచ్చి వాడి ముఖాన పడేసి ఆ పాత్ర సామానంతా కావాలన్నారు. వాడొక్క నమస్కారం చేసి పుట్ట సర్దుకోబోయాడు. ఏమిస్తావో తేల్చి చెప్పిందాకా పాత్రలు ఇవ్వను అన్నారు మా అత్తగారు. వాడి కొళ్ళు మండి బుట్టంతా వెతికి ఒక చిన్న స్పూన్ తీసి మీరిచ్చిన గుడ్డలకి ఇది వచ్చేది అంటూ అలక్ష్యంగా ఆమె ముందుకు విసిరాడు. మా అత్తగారికి ఒళ్ళు తెలియని కోపం వచ్చింది. పో వెధవా, నువ్వు కాకపోతే నీ తల దన్నేవాడు ఇంకోడిస్తాడు. అసలు నిన్ను పిలవడం నాది బుద్ధి తక్కువ. కొవ్వెక్కిన గాడిద, ఎంత పొగర్రా నీకు! నిక్షేపం లాంటి గుడ్డలకి ఒక్క స్పూన్ ఇస్తావా? ఆ బోడి స్పూను నువ్వే ఉంచుకో, నాకు అక్కర్లా అంటూ వాడి పాత్రలన్నీ సొట్టలు పడేట్టుగా విసురుగా వాడి ముందుకి నెట్టిపారేశారు. ఓ ఓ ఓ పెద్దమ్మగారు, ఆ గుడ్డలు ఊరకే ఇచ్చినా మాకొద్దు కానీ పాత్రలు కాస్త మెల్లిగా ఇయ్యండి. సొట్టలు పడితే మా యజమాని ఊరుకోడు. మీరు అయ్యే గుడ్డలు ఇస్తారని తెలుసుంటే అసలు వచ్చేవాణ్ణే కాదు. మీతో బేరం కుదరదులండి అంటూ వాడు బుట్ట సర్దుకుని వెళ్ళిపోయాడు. దీనితో మూడోసారి ఆ ఎవర్ సిల్వర్ పాత్రల వాడొచ్చి బేరం కుదరక వెనక్కి వెళ్ళడం. వాడికి సహస్రనామం చదువుతూనే మా అత్తగారు ఆ పాత గుడ్డల్ని మళ్ళీ మూటగట్టారు. ఇప్పటికి అవే గుడ్డలు కనీసం యాభై సార్లైనా మూటగట్టుంటారు. ఇంతవరకు ఏ ఎవర్ సిల్వర్ వాడు ఆ గుడ్డలు తీసుకుని పాత్రలు ఇచ్చిన పాపాన పోలేదు. నాకు ఆ గుడ్డల మూటంటే ఒళ్ళు మంట. పోనీ పని మనిషి చీరలు లేవని బాధపడుతోంది, ఆ గుడ్డ దానికిస్తే వదిలిపోతుందిగా అంటూ ఓ చిన్న సలహా ఇచ్చాను ఆవిడకి. ఇంకా నయం, నిక్షేపంలాంటి నా మడిపట్టు చీరని దుక్కల్లాంటి నీ జాకెట్లని తీసుకెళ్ళి పందానికి ఇమ్మంటావా, నీకేమైనా మతిపోయిందా అంటూ మందలించారు నన్ను. పోనీ ఆ గుడ్డలతో పాటు నా పాత పట్టు చీరలు బాగా జరీ ఉన్నవి వేసి మనకు కావలసిన పాత్రలు తీసుకోకూడదు?
మరో సలహా ఇచ్చాను. అవ్వా, బంగారం ముద్దల్లాంటి నీ జల్తార్ చీరలు ఈ ముష్టి పాత్రల వాడికి ఇస్తానంటావా? చాలే ఊరుకో, ఎవరైనా వింటే నవ్విపోతారు. మరీ అంతగా చిరుగు పట్టినప్పుడు జల్తార్ కరిగించి ఏ వెండి గ్లాసో చెంబో చేయిస్తాను అంటూ ఆ పాత గుడ్డల మూట స్టోర్ రూమ్లో ఉన్న బీరువాలో భద్రంగా దాచడానికి వెళ్ళారు. పెద్దమ్మగారు, పెద్దమ్మగారు అంటూ హడావిడిగా పరిగెత్తుకొచ్చాడు వంటవాడు వెంగళాచారి. అతని వెనకాలే పనివాడు గుండుమణి విసురుగా వచ్చాడు. ఓ రూపాయి ఉంటే పారేయండి అమ్మగారు, నేను హోటల్లోనన్నా తినొస్తాను, రోజు ఈ వెధవ తిండి తినలేక చస్తున్నాను అన్నాడు. చూసారా చూసారా, వెధవ తిండిట, అన్నం పరబ్రహ్మస్వరూపం అన్నారు, తినే కంచాన్ని నేలకేసి కొట్టొచ్చా? ఎంత అపచారం, ఎంత అపచారం అంటూ వాపోయాడు వంటవాడు. చాలేవయ్యా పెద్ద మనిషి, మాడిపోయిన పప్పు తెచ్చి నా మొఖాన కొట్టి తినమంటే ఎట్ట తినేది? పైగా మాడు కంపుతోనన్నా తినొచ్చు గాని ఆ మాడు వాసన రాకుండా ఉండటానికి ఏదో సెంటు పోశాడమ్మగారు. బాబోయ్, ఇంకా కంపు ఏం చెప్పమంటారు, డోకొచ్చిందనుకోండి ఆ వాసనకి. అయినా ఒంటికేసుకునే సెంటు వంటకాల్లో వేసుకుంటారటండి ఎవరైనా? హరిహరి, అది సెంటు కాదు, పన్నీరు, పన్నీరు పోశాను లక్షణంగాను. ఆ లక్షణంగానే ఉందా కంపు. అంతే అంతే, నీకిది కంపుగానే ఉంటుంది. ఊరికే అన్నారా పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చునా అని. ఇదిగో వంటాయన, మాటలు జాగ్రత్తగా రాని. ఏమన్నావు, నేను పందినా అంటూ గుండుమణి గుడ్లు ఎర్రజేశాడు. వంటవాడు నిలువునా వణికిపోతూ మా అత్తగారి కోసం లోపలికి పరిగెత్తాడు. మా వారు కానీ మా వాడు కానీ సాధారణంగా ఇంట్లో భోంచేయరు. మా అత్తగారి సూపర్విజన్లో జరిగే వంట సరిగా ఉండదని మా వారు ఆఫీస్కి దగ్గరగా ఉన్న వుడ్ల్యాండ్స్ హోటల్ నుంచి భోజనం తెప్పించుకుంటారు. మా వాడు పగలు హాస్టల్లో భోంచేస్తుంటాడు. రాత్రిళ్ళు ఇద్దరూ భోజనం చెయ్యరు కనుక ఫలహారం కూడా బయటనే ముగించుకొస్తారు. ఇక నేను అన్నం తింటే ఒళ్ళొస్తుందనే భయంతో గుండుమణి చేసే వెజిటబుల్ సూపుతోనూ చపాతీలతోనూ కాసిని మజ్జిగ తాగి కాలక్షేపం చేస్తూ ఉంటాను. అందువల్ల వంటవాడు కేవలం మా అత్తగారికి మడి వంట మాత్రం చేస్తూ ఉంటాడు. అది పనివాళ్ల పాలబడుతుంది. ఏమిట్రా మహా నీలుగుతున్నావు, ఏమిటి నీ ఆగడం, నీ తిండిని గురించి కూడా రాద్ధాంతం చేస్తున్నావా? మేం పెట్టేది అదే, తింటే తిను లేకపోతే పో అంటూ మా అత్తగారు వంటవాణ్ణి వెనకేసుకొచ్చారు. పోతానమ్మా, ఈ తిండి తింటా ఎవరుంటారు, ఈ తిండి కుక్కలు కూడా తినవు.
తలపొగురు వెధవా, ఏమన్నావు? కుక్కలు కూడా తినవా? అంటే మేమంతా ఎవరని నీ ఉద్దేశం? మిమ్మల్ని నేను అనలేదమ్మగారు, మాట సామెతకి చెప్పాను. రోజు తినేయన్నీ మాడుస్తూ ఉంటే ఎట్టా తినేది? నేను తింటం లేదేంట్రా? అయినా వాడు కావాలని మాడుస్తున్నాడా ఏమన్నానా? ఆ పనికి ఈ పనికి అటు ఇటు తిరగడంలో అడుగంటుతున్నాయి. ఆ మాత్రానికే అన్నం నేలకేసి కొడతావా? అన్నం కాదమ్మా, పప్పు, పన్నీరు పప్పు. ఏరా ఏమైంది పన్నీరు పప్పుకి? లక్షణంగా ఘుమఘుమలాడుతోంది. నాకు ఫక్కున నవ్వొచ్చింది. ఆపుకున్నా. ఆగమాగమే మరి, సెంటుపప్పు కదూ. సెంటుపప్పో శనగపప్పో నీకు దొరికేది అది, తింటే తిను పోతే పో అన్నారు ఖచ్చితంగా ఆవిడ. అట్టాగే నే తినలేను, పోతాను అంటూ గుండుమణి బయలుదేరాడు. నా గుండెల్లో రాయిపడింది. వాడు వెళ్ళిపోతే నా తిండి సంగతి అలా ఉంచి మావారికి మావాడికి కోపం వస్తుంది. ఇంట్లో ఉన్న కాసేపు వాళ్ళిద్దరి పనులకు గుండుమణి ప్రతి క్షణం అవసరమే. వాడు లేకపోతే ఇంట్లో పై పనులకు ఇబ్బంది పడాలి. అందువల్ల నే కలగజేసుకోక తప్పలేదు. అది కాదత్తా, మాడిన పప్పులో పన్నీరు పొయ్యడమేమిటి? ఇది నేను ఎక్కడా వినలేదే అన్నాను. అయ్యో, ఆ మాడు వాసన రాకుండా ఉండటానికి నేనే చెప్పాను వాడికి కాస్త పన్నీరు పొయ్యమని. లేకపోతే వాడికి ఆ తెలివితేటలు కూడా ఏడ్చాయి. నా చిన్నప్పుడు మా ఇంట్లో వీడబ్బాయిగా వంట చేసేవాడు. అతను ఇంతే, ఒట్టి చాదస్తుడు. రోజు అన్నమో పప్పో అడుగంటిస్తూ ఉండేవాడు. ఇకిట్లా కాదని మా నాయనమ్మ అతనికి ఒక ఉపాయం చెప్పింది. అడుగంటిన పప్పులో కాస్త పన్నీరు వెయ్యమని. ఇక పన్నీరు పప్పు అంటూ పిల్లలమంతా ఆ పప్పు తినేసేవాళ్ళం. ఇంకా అప్పటికి వెధవ పుట్టలేదు అని మా అత్తగారు చెబుతుంటే చేతులు నలుపుకుంటూ వినయంగా తలంచుకున్నాడు వెంగళాచారి. వాళ్ళ నాయనమ్మ అడుగుజాడల్లో నడిచే మా అత్తగారు వెంగళాచారి ఏం మాడిచినా ఎందుకు వెనకేసుకొస్తున్నారో నాకు అప్పుడు అర్థమైంది. ఒకప్పుడు వెంగళాచారి తండ్రి మా అత్తగారింట్లో వంట చేశాడు. అది ఆమె అభిమానానికి ముఖ్య కారణం. మా వాడు కాలేజీ నుంచి వచ్చేశాడు. వస్తూనే నాయనమ్మ అంటూ పిలిచాడు. మా నాయన గదరా, నా తండ్రి గదరా, వస్తూనే నన్నే పిలుస్తాడు నా దేవుడు అంటూ మా అత్తగారు సంతోషపడిపోతూ మా అందరినీ మర్చిపోయి మనవడి నడుం చుట్టూ చెయ్యేసి నడిపించుకుంటూ మేడ మీదకి వెళ్ళారు. ఆమె పైకి వెళ్ళగానే పనివాడు గుండుమణికి ఒక రూపాయి ఇచ్చి హోటల్లో భోంచేసి రమ్మని పంపించాను. మా అత్తగారు సంబరపడిపోతూ కిందికి దిగొచ్చారు. ఏమేవ్, నా మనవడికి రేపు లీవుట, ఇంట్లో భోంచేస్తానన్నాడు. రేపు వాడికి బాదంకీరు కావాలట. ఒరే వెంగళం, అబ్బాయికి రేపు ఫస్టుగా బాదంకీరట చెయ్యి అంటూ వంటవాడితో చెప్పారు. వాడు ఒక్క క్షణం అయోమయంగా ఆవిడ వైపు చూసి, చిత్తం చిత్తం, అలాగే, అంతకంటేనా, తప్పకుండా అబ్బాయి గారి ఇంట్లో భోంచేస్తానండమే ఒక విశేషం అంటూ సంతోషపడిపోయాడు.
బాదం కీరు చెయ్యమన్నాడే గాని మర్నాడు మావాడు ఎవరిదో ఫ్రెండ్ బర్త్డే అంటూ భోజనానికి వెళ్ళాడు. పొద్దుటే గుడికెళ్ళి భోజనాల టైంకు మనవడు వస్తాడని ఎంతో ఆతృతగా ఇంటికొచ్చిన మా అత్తగారు మనవడు ఎవరో ఫ్రెండ్ ఇంట్లో భోజనానికి ఆగిపోయాడని విని కాస్త నిస్పృహ చెందారు. ఇలాంటివాడు ఎందుకు అడగాలి బాదం కీరు చెయ్యమని, మహా తినేట్టు. అయినా వాళ్ళిద్దరూ ఏనాడింట్లో భోంచేశారు గనక పోనీ నువ్వైనా ఈరోజు ఒక ముద్ద తినవే అంటూ నన్ను బలవంతం చేశారు. విధి లేక ఆమెతో పాటు నేను భోజనానికి కూర్చున్నాను. తిరువంగళం వడ్డించటం మొదలెట్టాడు. పప్పు బాగానే ఉంది. బీన్సు వేపుడు మాత్రం మాడిపోయి బొగ్గుల్లాగా ఉంది. పులుసులో వేసిన వంకాయ ముక్కలు బాగా అడుగంటాయి. చారు ఏదో ఆయుర్వేదం మందు వాసన వచ్చింది. ఇక పచ్చళ్ళు మా అత్తగారు చేసినవే గనక వాటి వాసన చిరపరిచితమే. చివర్లో సెగలు పొగలు కక్కుతున్న గిన్నె ఒకటి తెచ్చి మా ముందు పెట్టి గిన్నె మీదున్న మూత తీశాడు. గుప్పున ఉల్లి, వెల్లుల్లి, ఇంగువ, మసాలా, పన్నీరు వగైరా అన్నీ కలిపిన నానా దివ్య పరిమళ గంధం ముక్కులు బద్దలయ్యేటట్లుగా వచ్చింది. చిచ్చి అప్రాచ్యుడా, ఏమిట్రా ఈ కర్మం అంటూ మా అత్తగారు ముక్కులు మూసుకుని కంచం దగ్గర నుంచి చివాలన లేచారు. వంటవాడు ఆపాదమస్తకం వణికిపోయాడు. తమరు క్రీరు చెయ్యమన్నారుగా? ఫక్కున నవ్వాను. క్రీరేమిట్రా? అదే అదే బాదం క్రీరు. మా అత్తగారు కూడా నవ్వు ఆపుకున్నారు. నీ క్రీరు మండిపోను, ఇదేం క్రీరురా, మసాలా కంపు కొట్టుకుంటూ ఇదట్రా నిన్ను చేయమన్నది? లక్షణంగా తియ్యగా పాయసంలా ఉండాల్సిన బాదం కీరును ఈ గతి పట్టించావేరా? అసలు ఇది నువ్వు చేశావా లేక మసాలా వెధవ మణి చేశాడా? వంటవాడికి ముచ్చెమటలు పోసాయి. ఎంత మాట ఎంత మాట, వాడు చెయ్యలేదు, కానీ ఎలా చేయాలో వాణ్ణడిగి తెలుసుకున్నాను అంతే. ఓరిత్రాష్టం, వాణ్ణడిగి తెలుసుకున్నావా? నీకు తెలియపోతే తెలియదని అఘోరించకపోయావా? అసలు నాతో ఎందుకు చెప్పలేదు నువ్వు? చిత్తం, తమతో మనవి చేసుకుందాం అనుకున్నాను, కానీ పొద్దుటే తమరు గుడికెళ్ళేటప్పుడు అడిగితే బాగుండదని ఊరుకున్నాను. అమ్మగారు పూజలో ఉండిపోయారు. ఏం చేయాలో తెలియక మదన పడుతుంటే గుండుమణి నే చెప్తా చెయ్యి అన్నాడు. రక్షించావురా నాయనా అనుకుని వాడు చెప్పినట్టల్లా ముక్కులు మూసుకుని చేశాను. వంటవాడి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి పాపం. హారి దొంగ బడవా, అసలేడి ఆ మసాలా వెధవా అంటూ గుండుమణిని వెతుక్కుంటూ పెరట్లోకెళ్లారు మా అత్తగారు. వంటవాణ్ణి చూస్తే జాలేసింది. అసలు వాడు ఎట్లా చేయమని చెప్పాడు అని అడిగాను. ఆయన కళ్ళు తుడుచుకుంటూ చెప్పుకొచ్చాడు.
ఒరే అబ్బి, నాకా బాదం క్రీర్ చేయడం రాదు, నీకేమైనా వచ్చునా అని అడిగాను. ఓ, అదేం పెద్ద కష్టం కాదు, రెండు ఉల్లిగడ్డలు రెండు వెల్లుల్లిగడ్డలు తరిగి పెట్టుకో, బాదం పప్పు, ఆ ఉల్లిగడ్డల ముక్కలు, పచ్చిమిరపకాయలు, అల్లము చెక్క, లవంగం యాలక్కాయలు కాస్త ఇంగువ చేర్చి మెత్తగా రుబ్బు, ఒక సేరు పాలల్లో కొద్దిగా పెరుగు కలిపి పొయ్యి మీద బాగా మరగనిచ్చి ఈ మసాలా ముద్దను మరిగే పెరుగు పాలల్లో కలిపేసేయి, చివర్లో కాస్త పన్నీరు పోసేయి, క్రీర్ అని గిన్నెలోంచి శబ్దం వస్తుంది, దించేయి, అదే బాదం క్రీరు అంటూ ఆ పనివెధవ వంటవాడికి క్రీరు చేసే విధానం విశదీకరించాట. పాపం వాడు చెప్పింది తూచా తప్పకుండా భక్తిగా చేశాడు ఈ చాదస్తుడు. మా అత్తగారికి పనివాడు కనిపించలేదు, ఎక్కడో దాక్కున్నాడు. పన్నీరు పప్పు పెట్టిన వంటవాణ్ణి వెనకేసుకొచ్చినందుకు వాడు కావాలనే చేశాడు. ఆ మసాలా వెధవ ఎక్కడా కనిపించలా, రాని చెప్తాను అంటూ కాళ్ళు చేతులు కడుక్కొచ్చి భోజనానికి కూర్చున్నారు. ఈలోపుగానే ఆ మసాలా గిన్నె పెరట్లో అంట్లలో పడేయించాను. భోంచేసి హాల్లోకొచ్చి కూర్చున్నాం మా అత్తగారు నేను. ఉన్నట్లుండి పెరట్లోంచి ఏదో గోల బయలుదేరింది. పనివాళ్లు దెబ్బలాడుకుంటున్న అరుపులు వినిపించాయి. మా అత్తగారు కంగారు పడుతూ పెరటి వైపు పరిగెత్తారు. నేను ఆమె వెనకాలే వెళ్ళాను. పని మనిషి ఎల్లమ్మ అంట్లన్నీ ముందేసుకుని కొళాయి తిప్పితే నీళ్లు రాలేదుట. పక్కనే ఉన్న బావిలోంచి రెండు బిందెల నీళ్లు తోడియ్యమని గొడ్ల పనివాడు సుబ్రమణిని అడిగిందిట. అటువంటి సమయం కోసమే కాచుకున్న ఆ కొంటె వెధవ బావిలోంచి నీళ్లు తోడి తెచ్చినవాడు ఊరికే ఇవ్వక కాసి నీళ్లు ఆ పని మనిషి ఒంటి మీద పడేట్టు విదిల్చాట. తక్షణం వాడి మీద గజ్జల గుర్రంలాగా విరుచుకుపడింది ఎల్లమ్మ. వాడదేం లక్ష్యం చేయకుండా నవ్వుకుంటూ మామిడి చెట్టు కింద తన పని తను చూసుకుంటున్నాడు. నవ్వుతావేమిరా నడమంత్రపు గాడిద, సిగ్గు లేకుండా ఇవేం పనులురా? ఆంబోతులాగా ఊరి మీద పడితే ఊరుకుంటారనుకున్నావా? ఎముకలు విరగ్గొడతారు. పాపం దాని పనేమిటో అదేమిటో, ఒకళ్ళ జోలి దానికి అక్కర్లేదు. నిప్పులాంటి పిల్ల, నీకేం పోయే కాలంరా దాని జోలికి పోయావు అంటూ మా అత్తగారు చివాట్లు పెడుతుంటే సుబ్రమణి బ్రాండో స్టైల్లో నవ్వాడు. వాడు మార్లిన్ బ్రాండోలా ఉంటాడని మా వాడు వాడిని బ్రాండో అని పిలుస్తూ ఉంటాడు. అది నిప్పు కాదు పెద్దమ్మ, ఒట్టి పప్పు, అదంతా పైకే, దానికంతా ఉందిలేండి ఎవ్వారం అంటూ ఏలేస్తూ ఎల్లమ్మ వైపు కొంటెగా చూశాడు. అది కూడా వాణ్ణొక ఓరచూపు చూసి ఏమీ ఎరగనట్లు తన పంతం చూసుకోవడం మొదలెట్టింది. ఎల్లమ్మ పనిలో చేరాక నేనెప్పుడూ దాన్ని పరీక్షగా చూడలేదు. చామంచాయిగా ఉన్నా చక్కగా అందంగానే ఉంటుంది. అంతవరకు అఘాయిత్యంగా కేకలేసిందే గాని దాని ముఖంలో కోపం కానీ అవమానం కానీ మచ్చుకైనా కనిపించలేదు.
ఎల్లమ్మా అంటూ పొలికేక వినిపించింది. వెనక్కి తిరిగి చూశాం. దాని మొగుడు. మా పక్కింట్లోనే వాడు పనిచేసేది. మా పెరట్లో ఏ గొడవ జరిగినా పిట్టగోడ మించి వాడు చూస్తూ ఉంటాడు. జరిగిందంతా చూశాడో ఏమో కోపంతో బుసలు కొట్టుతూ వచ్చి నిలబడ్డాడు. ఎర్రగా ఉన్న వాడి కళ్ళు సుబ్రమణి మీద నిప్పులు కక్కుతున్నాయి. మా అత్తగారికి వణుకు పట్టుకుంది. గబగబా నా దగ్గరికి పరిగెత్తుకొచ్చారు. ఉసేవ్, వీళ్ళు కొట్టుకు చచ్చేట్లున్నారే, పోలీసుల దాకా పోకముందే ఆ పోకిరి వెధవని దాన్ని పంపించేద్దాం, అంట్లు కావాలంటే నేను వెంగళం తోముతాం అంటూ గాభరా పడిపోయారు. ఏంటే, ఏం జరిగింది? నీ మీద నీళ్లు పోసాడా వాడు? చెప్పు, ఇప్పుడే వాణ్ణి నరికి పోగులేస్తాను అని గట్టిగా అరిచాడు ఎల్లమ్మ మొగుడు. వాడి చేతిలో కొడవలి కూడా ఉంది. ఓయమ్మా, ఏమిటే ఈ పీడ అంటూ గజగజలాడుతున్న మా అత్తగారు నా చెయ్యిని మరింత గట్టిగా పట్టుకున్నారు. సుబ్రమణి నిర్లక్ష్యంగా ఈలేసుకుంటూ పనిచేస్తున్నాడు. ఎల్లమ్మ ఏం చెబుతుందోనని అందరం ఆదుర్దాగా ఎదురుచూశాం. ఏమీ ఎరగని నంగనాచిలా, ఏంటి మావా నీళ్ళేంటి, ఎవరు పోశారు అంటూ ఎదురు ప్రశ్నేసింది మొగుణ్ణి. హారిదీన్ తస్సదియ్యా విన్నావంటే అంటూ నా చెవి దగ్గర గుణిగారు మా అత్తగారు. నిజం చెప్పు, వాడు నీళ్లు పోశాడా లేదా? అబ్బే లేదు మావా, ఆ అబ్బి నా ఊసుకే రాడు. కొళాయిలో నీళ్లు రాలేదంటే బావి నీళ్లు తెచ్చిచ్చాడు అంతే. ఇంకా ఎప్పుడైనా ఈ వంటాయనే నా మీద చెయ్యేస్తాడు, పోతా వస్తాను అంటూ యాభై ఐదేళ్ల తిరువెంగళాచారి మీదకి తిప్పింది కథంతా. శ్రీహరి పాపం శమించుగాక అంటూ చెవులు మూసుకున్నాడు వెంగళాచారి. హౌరా హౌరా, ఏం కైకవే ఏం కైకవే అంటూ ఎల్లమ్మ మొగుడు చూడకుండా గుండెలు బాదుకున్నారు మా అత్తగారు. ఎల్లమ్మ మొగుడు వంటవాడి వైపు భయంకరంగా చూశాడు. ఏం వంటాయనా, ప్రాణాల మీద ఆశ వదులుకున్నావా అంటూ ముందుకొచ్చాడు. హే శ్రీనివాస, ఏమిటి అభాండం? ఏనాడో స్వసుఖాలను త్యజించి శరీర సౌఖ్యాలను మరచి వంట చెరుకుల్లో వంట చెరుకు వలె సదా అగ్నిహోత్రం దగ్గర అలమటించే నాకా ఈ అపవాదు అంటూ వాపోయాడు వంటవాడు. మలేరియా వచ్చిన వాడికి మళ్ళీ భయంతో వంటవాడు వణకడం చూసి గొడ్లను కడుగుతున్న సుబ్రమణి, తలుపు చాటు నిలబడి తమాషా చూస్తున్న గుండుమణి పడి పడి నవ్వడం మొదలెట్టారు. ఎల్లమ్మ చెప్పింది నిజమే, ఈ వంటాయన ఎల్లమ్మంటే పడి చస్తాడు. ఇందుకు రోజు గిన్నెలు గిన్నెలు అన్నం, పులుసు కూరలు పెద్దమ్మగారికి తెలియకుండా దొంగచాటుగా ఎల్లమ్మకి ఇస్తూ ఉంటాడు అని చెప్పాడు గుండుమణి.
ఒక్క క్షణం అనుమాన మేఘం మా అత్తగారి ముఖాన్ని ఆవరించింది. అది చూసిన వంటవాడు కంగారు పడిపోతూ మా అత్తగారి ముందు చేతులు జోడించి, అమ్మా, మీరు నన్ను సందేహిస్తున్నారా? దండించినా ఖండించినా పెద్దవారు కాదనను. ఒకటి రెండు సార్లు మిగిలిపోయిన పదార్థాలు ఎక్కువగానే ఇవ్వడం జరిగింది, కావాలని ఇవ్వలేదు. ఇది ఆ కుర్రవాడి కల్పన, నా మీద ఉండే ద్వేషం వల్ల చెబుతున్నాడు. వృద్ధిలోకి రావాల్సినవాడు, పెద్దవాణ్ణి. నా మీద ఇటువంటి అభాండం వెయ్యడం తగునా? ఏనాడో స్వసుఖాలను త్యజించి శరీర సౌఖ్యాలను మరచి, అబ్బబ్బా ఆపవయ్యా నీ అష్టోత్తరం, అసలు నన్ను అడగకుండా మిగిలినవైనా సరే నిన్నెవరమ్మన్నారు దానికి? ఈ ప్రశ్నకు ఉక్కిరిబిక్కిరయ్యాడు వంటవాడు. అయ్యో పెద్దమ్మగారు, చాలాసార్లు బియ్యం, పప్పు, చక్కెర, నెయ్యి, నూనె ఒకటేంటిలేండి చాలా ఇచ్చాడు. మీకు తెలియకుండా తను ఎన్నిసార్లు కాఫీ తాగితే ఎల్లమ్మకి అన్నిసార్లు ఇవ్వాల్సిందే. ఓసారి మీరు పాలు అడిగితే లేవన్నాడు. ఆ రోజు వీళ్ళిద్దరూ కలిసి ఆరుసార్లు తాగారు కాఫీ. నేను ఎప్పుడైనా రెండోసారి కాఫీ అడిగితే మాత్రం కసిరి కొడతాడు అన్నాడు గుండుమణి. ఓసారి సినిమాకి వెళ్దాం రా అని కూడా పిలిచాడంటమ్మా ఎల్లమ్మని. కదే ఎల్లమ్మ అని అడిగాడు గుండుమణి. అవును అంది నంగనాచిలాగా బొంగమూతి పెట్టి ఎల్లమ్మ. ఆ మాట విన్న ఎల్లమ్మ మొగుడికి ఎక్కడలేని ఆవేశం వచ్చి కొడవలు తీసుకుని వంటవాడి మీదికి దూకాడు. శ్రీనివాస అంటూ ఒక్క వెర్రికేక పెట్టాడు వెంగళాచారి. మరుక్షణం సుబ్రమణి గుండుమణి వచ్చి అడ్డుపడి ఆపారు. ఇదే సమయం అని వంటవాడు పూజగదిలోకి పరిగెత్తి తలుపులు మూసుకున్నాడు. సుబ్రమణి గుండుమణి ఎల్లమ్మ మొగుణ్ణి పట్టుకుని ఉండడం చూసి మా అత్తగారు కాస్త ధైర్యం తెచ్చుకున్నారు. ఒరే అబ్బి, ఏమిట్రా నీ దౌర్జన్యం? నీ పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోలేక కొడవళ్ళు కత్తులు తీసుకుని ఊళ్ళో వాళ్ళ మీదకి పోతే ఊరుకుంటారా? పోలీసులకి పట్టిస్తారు. దాని పని వద్దు పాడు వద్దు, ముందు నీ పెళ్ళాన్ని తీసుకుని బయటికి నడు. అది ఎక్కడుంటే అక్కడ నిప్పు లేకుండా అంటుకుంటాయి కొంపలు అన్నారు. ఊ నడవండి బయటికి అంటూ ఎల్లమ్మని దాని మొగుణ్ణి తరమడం మొదలెట్టారు. ఎందుకులే అని ఇడిసిపెట్టా అంటూ గుడ్లురిమి చూశాడు సుబ్రమణిని ఎల్లమ్మ మొగుడు. ఏం చేసేవాడు వేటి అన్నాడు సుబ్రమణి. ఏం చేసేవాణ్ణా అంటూ కొడవలు చూపించాడు ఎల్లమ్మ మొగుడు. మళ్ళీ కథ పెరుగుతోందని మా అత్తగారు కంగారు పడ్డారు. పదండి పదండి, బయటికి వెళ్ళి కొట్టుకు చావండి అంటూ మళ్ళీ తరవడం మొదలెట్టారు. గడ్డి కోసే కొడవలు చూపితే భయపడ్డానికి నేను వంట అయ్యగోరిని కాదు అన్నాడు సుబ్రమణి. గడ్డి కోసేదా నీ పేక్ కోసేదా అంటూ సుబ్రమణి మీదికి దూకాడు ఎల్లమ్మ మొగుడు. అంతవరకు ఏమీ ఎరగని దానిలా నిలబడి చూస్తున్న ఎల్లమ్మకి ఎక్కడి నుంచి వచ్చిందో బలం. వద్దు మావా వద్దు అంటూ అంత మగాణ్ణి వాటేసుకుని ఆపింది. సుబ్రమణి మళ్ళీ బ్రాండో స్టైల్లో నవ్వేసి ఏలేసుకుంటూ గొడ్ల దగ్గరికి వెళ్ళిపోయాడు.
రావే అంటూ పెళ్ళాం చేయి పట్టుకుని లాక్కెళ్ళాడు. వెనక్కి తిరిగి తిరిగి చూస్తూ వెళ్ళింది ఎల్లమ్మ. ఎల్లమ్మ అలా వెళ్ళగానే మా అత్తగారు కాస్త తెప్పరిల్లి, అది కాదే చూసావా దాని అఘాయిత్యం అన్నారు. అసలు ఎల్లమ్మకి సుబ్రహ్మణి అంటే చాలా ఇష్టం అమ్మగారు అన్నాడు ముసిముసి నవ్వులు నవ్వుతూ గుండుమణి. ఊరిని ఇష్టం ముదనష్టంగాను, అది ఎంతైనా చేస్తుందిరా, అన్యాయంగా వంట వెధవ మీద పడ్డదే పాపం, అసలు ఏడివాడు అంటూ వంటవాడి కోసం నాలుగు వైపులా చూశారు మా అత్తగారు. పూజగదిలో దాక్కున్నాడమ్మగారు అన్నాడు గుండుమణి నవ్వుతూ. మా అత్తగారు వెళ్ళి పూజ గది తలుపుని నెట్టారు. దేవుడి ముందు సాష్టాంగపడి ఉన్న వంటవాడు ఒక్కసారి తుళ్ళిపడి శ్రీనివాస రక్షించు అంటూ అరిచాడు. ఎల్లమ్మ మొగుడే వచ్చాడని. మా అత్తగారికి నాకు నవ్వు ఆగలేదు. నేనయ్యా నీ భయం మండిపోను, అయినా దానికి అన్నిసార్లు కాఫీ ఇచ్చి గొంతు మీదకి తెచ్చుకున్నావు కదూ అన్నారు ఏడిపించడానికి మా అత్తగారు. వంటవాడు చివాలన లేచి మళ్ళీ అత్తగారి ముందు సాష్టాంగపడి లెంపలేసుకుంటూ, అమ్మా మీరు కూడా నన్ను అపార్థం చేసుకున్నారా? ఏనాడో స్వసుఖాలను త్యజించి శరీర సౌఖ్యాలను మరచి వంట చెరుకుల్లో వంట చెరుకు వలె, అబ్బబ్బా ఆపవయ్యా, ఎగతాళికి అన్నాన్లే, కాఫీ వేళయింది అంటూ ఆ రోజంతా పని మనిషిని దాని మొగుణ్ణి తిడుతూనే ఉన్నారావిడ. మర్నాడు మామూలుగా తెల్లారగట్టొచ్చి పాలు పిండి గొడ్ల పని చేసే సుబ్రమణి పనికి రాలేదు. ఇంక మా అత్తగారికి ఎక్కడలేని చిరాకు వచ్చేసింది. కాసేపటికి గుండుమణి పరిగెత్తుకుంటూ వచ్చాడు. పెద్దమ్మగారు అమ్మగారు అంటూ. పూజ గదిలో ఉన్న నేను మా అత్తగారు ఏం కొంప మునిగిందోనని బయటికి పరిగెత్తుకొచ్చాం. ఏమిట్రా ఏమైంది, ఎందుకు అలా రొప్పుతున్నావు అని అడిగాం. సుబ్రమణి ఇంక పనిలోకి రాడమ్మా అన్నాడు తలొంచుకుని సిగ్గుపడిపోతున్నాడు. ఏమిరా వాడికేమొచ్చింది? ఏం రాలేదు పెద్దమ్మగారు, ఎల్లమ్మని తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోయట. ఆ అంటూ మా అత్తగారు ముక్కు మీద వేలేసుకుని అలా ఎంతసేపు నిలబడ్డారో తెలీదు. నేను తిరిగి పూజ గదిలోకి వెళ్ళాను. మరొక అత్తగారి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
వీడియోని లైక్ చేసి తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.